స్త్రీ యొక్క మనస్తత్వాన్ని ఎలా చెప్పారు పేతురు గారు అంటే బలహీనమైనటువంటి ఘటము అని చెప్పారు. బలహీనమైనటువంటి ఘటం ఏంటి? ఇప్పుడు దేవుడు స్త్రీని పురుషుని ఒకే విధంగా సృష్టించారు. స్ట్రెంగ్త్ విషయంలో ఆలోచిస్తే ఇద్దరికి ఒకే విధమైనటువంటి సమానమైనటువంటి స్ట్రెంగ్త్ ఉంటుంది. ఈ రోజున అన్ని రంగాలలో కూడా స్త్రీలు రాణించగలుగుతున్నారు పురుషునితో సమానంగా.
సహజంగా అలిగారంటే ఆడవాళ్ళు భోజనాలు మానేసి ఈ బాధ మనం ఏడపడతామండి, వాళ్ళని సాగదీసి అమ్మ అది చాలా ఇదేది కష్టం, అది అర్థమవుతుందండి. సో దేవుడు నాకు మంచి భార్యనిచ్చినందుకు కూడా దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా బలహీనమైన ఘటమైనప్పటికి కూడా సో అలాంటి అర్థం చేసుకునేటువంటి భార్య, జ్ఞానం కలిగినటువంటి భార్య కనుక ఉంటే నిజంగా వాళ్ళంత స్ట్రాంగ్ ఎవరు ఉండరండి. మనమే నిజంగా అర్థం చేసుకునే భార్య కనుక ఉంటే వాకి బలహీనమైన ఘటమే కానీ వాకి.
యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు భగవాన్ దాస్ గారు చాలా ఎక్కువే చెప్పారని నాకు అనిపిస్తుంది. చివరిగా ఒక మాట అన్నారు, అలా ఉంటే ఇంకెంత మేలు అని. అలా ఉండాలని నా కోసం ఇంకా మీరు ప్రార్థన చేయమని మీకోసం మీ మిమ్మల్ని అడుగుతున్నాను. చాలా మంచిది. ఈ సమయాన్ని ముందుగా నాకు ఇచ్చిన దేవునికి మనసారా క్రీస్తు పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. మరి ఇంతకుముందు చదివినటువంటి లేఖన భాగం మనం విన్నాం కదా. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుకున్నటువంటి మాటను బట్టి, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి అని చదివినటువంటి మాటను బట్టి మనం ఈరోజు లోబడి ఉండేటువంటి మనసు గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం కొద్ది మాటలు. మొదటిగా మనం ఆలోచిస్తే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం. ఒకసారి అందరూ చూడండి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూసి ఎవరైనా చదివినట్లయితే, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. చాలమ్మా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, సొలొమోను గారు ప్రసంగి మరి పుస్తకాన్ని వ్రాస్తూ చెప్పినటువంటి మాట, పరిశుద్ధాత్మ సహకారంతో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగానే పుట్టించారు, కానీ వారు వివిధమైనటువంటి తంత్రాలను వివిధమైనటువంటి తంత్రాలను కల్పించుకొని ఉన్నారు అని చెప్తున్నారు. అంటే దేవుడు మొదట్లో ఈ యొక్క సృష్టి అంతటిని సృష్టించిన తర్వాత, అంటే మనకు కావలసినటువంటి మనకు అవసరమైనటువంటి ప్రతిదీ కూడా దేవుడు సృష్టించిన తర్వాత దేవుడు ఆదాము అవ్వను సృష్టించారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అంటే దేవుడు సృష్టించిన ప్రతిదీ కూడా మంచిదే. దేవుడు సృష్టించినటువంటి దేవుడు మంచివాడు. దేవుడు సృష్టించినటువంటి దేవుడు చేసినటువంటి ప్రతి పని కూడా మంచిది. అలాగే దేవుడు సృష్టించినటువంటి మనిషి కూడా యథార్థంగానే దేవుడు పుట్టించాడు, యథార్థంగానే దేవుడు పుట్టించాడు. అయితే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే వారికి వారుగా వారికి వారుగా తంత్రాలను వివిధమైనటువంటి తంత్రాలను కల్పించుకొని, అంటే వారి ఇష్టానుసారంగా వారు బ్రతికి దేవుని ఇష్టాన్ని నెరవేర్చకుండా వారి ఇష్టానుసారంగా వారు బ్రతికి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఉద్దేశం ఇక్కడ చెప్పబడుతుంది. టోటల్గా మనం ఆలోచించినట్లయితే ఇక్కడ సృష్టిలో భాగమైనటువంటి స్త్రీ కూడా సృష్టిలో ఒక భాగమే. ఈ స్త్రీని కూడా దేవుడు యథార్థంగానే పుట్టించాడు. యథార్థంగానే పుట్టించబడినటువంటి యొక్క స్త్రీ కూడా అతి త్వరగా, అంటే పురుషుడి కంటే త్వరగా, అతి త్వరగా అపవాదికి లోబడిపోయి అతి త్వరగా అపవాది తంత్రంలో పడిపోయి మరి అపవాదికి అవకాశం ఇచ్చినటువంటి స్త్రీగా మనం చూస్తాం, మనకు తెలిసినటువంటి విషయమే. అయితే మనం ఆలోచించినట్లయితే అక్కడి నుండి అవ్వ ఎప్పుడైతే అపవాదికి అవకాశం ఇచ్చిందో అక్కడి నుండి మనము స్త్రీలను గురించి ఆలోచిస్తూ వస్తే, ఒక్కొక్క స్త్రీ గురించి మనం ఆలోచిస్తూ వస్తే చాలామంది గురించి మనం వింటాం, చాలా వ్యక్తిత్వాలు వ్యక్తులు వ్యక్తిత్వాల గురించి మనం వింటాం, మనకు తెలిసినటువంటి విషయమే. అలా మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మనము క్రొత్త నిబంధనలోకి వస్తే పేతురు గారు తన పత్రికలో స్త్రీ మనస్తత్వం గురించి ఏమి వ్రాసారు అని అంటే, అదే పేతురు పత్రిక మొదటి అధ్యాయం మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం గనక మనం చూసినట్లయితే, అటువలే జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి, అంటే స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని పేతురు గారు రాస్తూ ఏమని చెప్పారంటే బలహీనమైనటువంటి ఘటము అని ఆయన చెప్తూ వచ్చారు. అలాగే పౌలు గారు కూడా స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని గురించి తిమోతి పత్రికలో రాస్తూ రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం చూద్దాం.
పాపభరితులై నానా విధములైనటువంటి దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క, అంటే స్త్రీ ఒక అవివేకి అని పౌలు గారు కూడా చెప్తూ వచ్చారు. అంటే ఆదాము దగ్గర నుండి, అంటే అవ్వ ఎప్పుడైతే అపవాదికి అవకాశం ఇచ్చిందో అప్పటి నుండి మనము స్త్రీలు వారి యొక్క వ్యక్తిత్వాల గురించి మనం ఆలోచించుకుంటూ వస్తే చాలా విషయాలు మనం చూస్తాం. క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి స్త్రీ యొక్క మనస్తత్వాన్ని ఎలా చెప్పారు పేతురు గారు అంటే బలహీనమైనటువంటి ఘటము అని చెప్పారు. బలహీనమైనటువంటి ఘటం ఏంటి? ఇప్పుడు దేవుడు స్త్రీని పురుషుని ఒకే విధంగా సృష్టించారు. స్ట్రెంగ్త్ విషయంలో ఆలోచిస్తే ఇద్దరికి ఒకే విధమైనటువంటి సమానమైనటువంటి స్ట్రెంగ్త్ ఉంటుంది. ఈ రోజున అన్ని రంగాలలో కూడా స్త్రీలు రాణించగలుగుతున్నారు పురుషునితో సమానంగా. ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే బలహీనమైనటువంటి ఘటం అంటే వ్యక్తిత్వాన్ని గురించి, మనస్తత్వాన్ని గురించి పేతురు గారు మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత పౌలు గారు కూడా అవివేకి, స్త్రీ అవివేకి, వివేకం లేదు కాబట్టి అవ్వ ఆ వచ్చినటువంటి వ్యక్తి ఎవరు, మాట్లాడేటువంటి మాటలేంటి, దేవుడు నాకు చెప్పినటువంటి మాట ఏంటి అనే విషయం గురించి ఆలోచించకుండా అవివేకంగా ఆమె అతి త్వరగా అపవాది మాయలో పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇలా మనం ఆలోచిస్తే దేవుని యొక్క నియమము టోటల్గా మనం ఆలోచిస్తే స్త్రీకి దేవుడు నియమించినటువంటి నియమము ఏంటయ్యానంటే ఇంతకు ముందు మనం చదువుకున్నటువంటి మాట పురుషులకు లోబడి ఉండమని. అంటే స్త్రీకి లోబడే మనసు ఉండాలని దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ, దేవుడిచ్చినటువంటి నియమం. ఇప్పుడు పురుషునికైనా స్త్రీకైనా దేవుడు కొన్ని ఆజ్ఞలను, కొన్ని నియమాలను, కొన్ని నియమ నిబంధనలను బైబిల్ గ్రంథంలో రాయించి ఉంచారు. వాటి గురించి మనం ఒక్కొక్కటిగా ఆలోచిస్తే చాలా విషయాలు ఉంటాయి. ఈరోజు మనం స్త్రీ గురించి ధ్యానం చేస్తున్నాం కాబట్టి స్త్రీకి దేవుడిచ్చినటువంటి నియమము, నిబంధన ఏంటయ్యానంటే భర్తకు లోబడి ఉండటం. మనం ఆలోచిస్తాం, మనం అనుకుంటాం ఏమనంటే లోబడి ఉండటం ఏంటి, నేను అతను సమానమే కదా, దేవుడు ఇద్దరిని సమానంగానే చేశారు కదా, అలాంటప్పుడు లోబడి ఉండాల్సినటువంటి అవసరం ఏంటి, ఇదేంటి దేవుడు ఇలా ఎలా దేవుడు ఇలా ఏంటి అని మన మనసులో ఆలోచన రావచ్చు. కానీ మనం ఆలోచిస్తే ఇప్పుడు దేవుని సృష్టిలో ఒక చీమ ఉంది. అది చీమ చిన్నగా ఉంటుంది. ఏనుగు, దేవుడు సృష్టించినటువంటి ఏనుగు పెద్దగా ఉంటుంది. అదేంటి చీమ చిన్నగా ఉందేంటి, ఏనుగు పెద్దగా ఉందేంటి అని మనం అనుకోవడానికి వీల్లేదు. అది దేవుడు సృష్టించింది, దేవుని నియమం అది.
ఫర్ ఎగ్జాంపుల్గా మనకందరికి అర్థం అవడానికి ఆలోచించినట్లయితే, ఒక కుమ్మరివాడు సారెపై మట్టి ముద్దను పెట్టి మట్టి ముద్దను పెట్టి అతనికి ఇష్టమైనటువంటి రీతిగా ఒకదానినేమో పెద్ద బాణగా తయారు చేస్తాడు, ఒకదానిని చిన్న కూజాగా తయారు చేస్తాడు. నన్నేంటి చిన్నగా చేసావు, దాన్నేంటి పెద్దగా చేసావని కూజ అడగటానికి అవకాశం లేదు. ఎందుకు? కుమ్మరివాని ఇష్టం. కుమ్మరివాడు ఎలా తయారు చేస్తే అలా తయారవ్వాలి. అది కుమ్మరివాని ఇష్టాన్ని బట్టి కుండ తయారీ విధానం అనేది ఉంటుంది. అలాగే దేవుని నియమం స్త్రీ భర్తకు లోబడి ఉండటం అంటే లోబడే మనస్తత్వం స్త్రీకి ఉండాలనేది దేవుని నియమం. ఈ రోజున మనం ఆలోచిస్తే స్త్రీ అతి త్వరగా అపవాదికి అవకాశం ఇచ్చి లోబడిపోయి తన జీవితాన్ని తను నాశనం చేసుకోవటమే కాకుండా తన కుటుంబాన్ని కూడా నాశనం చేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తాం. ప్రారంభంలో అవ చేసిన పని కూడా అదే. అలాగే సారాయి గురించి మనం ఆలోచిస్తే ఆమె కూడా నిజంగా సంతోషకరమైన సంతోషకరమైనటువంటి జీవితం జీవించేటువంటి ఆ యొక్క శారా ఫ్యామిలీలో శారాయి ఫ్యామిలీలో నిజంగా తనకు వచ్చినటువంటి ఆ యొక్క ఆలోచనను బట్టి సంతోషంగా ఉండవలసినటువంటి ఆ యొక్క ఫ్యామిలీ నిజంగా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అనుభవించింది. అవునా? మనందరికీ తెలిసినటువంటి విషయమే. తనే ఆహ్వానించింది అపవాదిని, తనే ఆహ్వానించి అవకాశం ఇచ్చి తన జీవితంలో తన కుటుంబంలో నాశనాన్ని చూసింది, మనం చూస్తూ వచ్చాం. ఇలా మనం ఆలోచిస్తే నిజంగా స్త్రీ విషయంలో దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక ఏంటయ్యానంటే స్త్రీ జ్ఞానవంతురాలుగా ఉండి పరలోకాన్ని సంపాదించుకోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. అంటే స్త్రీ జ్ఞానంగా ఉండి వివేకంగా వాక్యానుసారంగా నడుచుకుంటూ పరలోకాన్ని పొందుకోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. అపవాది యొక్క ఆలోచన ఏంటంటే లోబడేటువంటి మనసు లేకుండా లోపరుచుకునేటువంటి మనసునిచ్చి ఎవరినైనా దేనినైనా స్త్రీకి లోబడేటువంటి మనసు కలిగి జ్ఞానం కలిగి వివేకంగా వాక్యానుసారంగా బ్రతుకుతూ పరలోకాన్ని పొందుకోవాలనేదేమో దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఆలోచన. అలా కాకుండా స్త్రీ మనస్తత్వంలో మనసులోకి అపవాది ప్రవేశించి ఎవరినైనా దేనినైనా లోపరుచుకోవాలనేటువంటి ఆలోచన ఇచ్చి తనను తాను నాశనం చేసుకుంటూ తన కుటుంబాన్ని కూడా నాశనం చేస్తూ అలాగే దాని ద్వారా సమాజానికి కూడా నాశనాన్ని తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. అవునా కదా? కాబట్టి మరి ముఖ్యంగా స్త్రీకి ఉండవలసినటువంటి మంచి మనసు ఏంటయ్యానంటే స్థిరమైన మనసు ఉండాలి.
స్త్రీకి స్థిరమైన మనసు ఉండాలి. ఎందుకంటే అది ఉండదు. ఎందుకు అని మనం ఆలోచించినట్లయితే స్త్రీకి మనం పేతురు గారు బలహీనమైనటువంటి ఘటము అని రాస్తూ వచ్చారు. అంటే స్థిరమైనటువంటి మనసు ఉండదు. ఎందుకనంటే నిలకడ ఉండదు, గట్టిగా నిర్ణయము తీసుకోలేదు. ఎందుకు? ఆలోచన ఉండదు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఆలోచిస్తే మిరియాము గురించి మనందరికీ తెలుసు. ఐగుప్తు నుంచి మోషే గారు ఇశ్రాయేలీలను తీ కనానుకు తీసుకుని పోయేటువంటి ఆ యొక్క ప్రయాణంలో ప్రయాణంలో మోషే గారు ఐగుప్తు నుండి ఇశ్రాయేలీలను తీసుకొచ్చే క్రమంలో మోషే గారికి సహకారులుగా మిర్యాము గారు, మిర్యాము గారు అంటే మనందరికి తెలుసు కదండి, అందరికీ తెలుసు కదా మిర్యాము గారు, అలాగే తన అన్నైనటువంటి అహరోను గారు కూడా మోషే గారికి సహకారులుగా ఉన్నారు. వారిద్దరు కూడా సహకరించారు కాబట్టి మోషే గారు ఆ యొక్క పనిలో ఉండ ఉండటం అనేది మనం చూస్తాం. ఇలా మనం ఆలోచిస్తే ఆమె అంత సహకారిగా ఉంటూ నడిపిస్తున్నటువంటి ఆ యొక్క క్రమంలో మోషే గారు చేసినటువంటి ఒక అంటే అది తనకు తనకు మనసులో బాధ అనిపించింది. కూషు దేశపు స్త్రీని మోషే గారు ఎప్పుడైతే వివాహం చేసుకున్నారో అప్పుడు తన మనసుకు బాధ అనిపించి, ఆయనైనా నాయకుడు, ఆయన మాటైనా మనం వినాల్సింది, ఎందుకు వినాలి, మేం మాత్రం సహకారులంగా లేమా, మా మాట వినొద్దా అనేటువంటి ఆలో ఆలోచనతో మోషే మీద ఎప్పుడైతే తిరుగుబాటు చేసిందో వెంటనే శాపాన్ని కొని తెచ్చుకుంది. ఆలోచన ఉండదు, వివేచన ఉండదు. వివేచన లేకపోవటం వల్ల వెంటనే నిర్ణయం తీసుకోవటం వల్ల అలా మరి తనకు తాను నాశనం తెచ్చుకోవటమా, తన కుటుంబాన్ని నాశనం చేసుకోవటమా, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి స్థిరమైనటువంటి మనసు ఉండాలి. ఆ తర్వాత గట్టితనం అనేది మనసులో ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఆలోచిస్తే మనం నయోమి గారు మనందరికీ తెలుసు. ఆమె గురించి మనం ఆలోచిస్తే బెత్లెహేము పట్టణంలో నివసిస్తున్నటువంటి తను, తన భర్త, తన ఇద్దరు బిడ్డలు, మంచిగా ఫ్యామిలీ మంచిగా ఉంది. ఎప్పుడైతే బెత్లెహేములో చిన్న కరువు సంభవించిందో ఆ చిన్నపాటి శ్రమకు కష్టానికి తను ఓర్చుకోలేక అన్యుల దేశమైనటువంటి మోయాబు ప్రాంతానికి భర్తను పిల్లలను తీసుకొని పోయింది. చిన్న చిన్న కష్టానికి, చిన్న ఒత్తిడికి కూడా స్త్రీ ఒప్పుకోలేదు. అలాగే యోబు భార్య గురించి మనం ఆలోచిస్తే ఆమెకు వచ్చినటువంటి కష్టము చాలా పెద్దదే అనుకోవచ్చు.
పెద్దదే. భర్తకు సహకారిగా ఉండకపోగా ఆమె భర్తను ఎలా నిందించిందో తెలుసా? నిజంగా ఒక ఒక స్త్రీ అనకూడనటువంటి మాట దేవుణ్ణి దూషించి, అసలు ఎవరైనా భర్తను చావమంటారండి? అనరు. ఆ మాట అని దానికి ముందు ఆమె చేయమన్నటువంటి పని నిజంగా ఆలోచిస్తే అసలు చాలా భయం వేస్తుంది. ఆ మాట ఆలోచిస్తే దేవుణ్ణి దూషించి చావమని చెప్పింది ఆమె. అంటే తనకు వచ్చినటువంటి ఆ యొక్క కష్టాన్ని తను భరించలేకపోయింది. తనకు వచ్చినటువంటి ఆ యొక్క బాధను భరించలేక ఆమె భర్తను దేవుణ్ణి దూషించి చావమని చెప్పింది. అంటే నీవు ఇంత యథార్థంగా ఉండబట్టి కదా మనకి ఈ శ్రమ, ఈ కష్టం. నువ్వు గనక యథార్థతను వదిలేస్తే, దేవుణ్ణి దూషించి విడిచిపెడితే మనకి ఈ కష్టం నుండి మనం గట్టెక్కుతాం కదా, లేకపోతే నువ్వు చావరాదు, నువ్వు చచ్చిపో అంటే కష్టానికి ఓర్చుకోలేదు స్త్రీ. కాబట్టి మనిషి స్త్రీకి ఉండవలసినటువంటి మంచి లక్షణం ఏంటి అనంటే స్థిరమైన మనసు మనకి కావాలి. స్థిరమైనటువంటి మనసు మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఆత్మీయంగా ముందుకు సాగగలుగుతాం, దేవునిలో ముందుకు ఉండగలుగుతాం, ఆత్మీయంగా మనం బలంగా ముందుకు ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. అందుకే పౌలు గారు ఏమన్నారనంటే, మీరు మీరు బోధించేటప్పుడు అంటే బోధించాలని అనుకునేటప్పుడు మీరు అంటే మీరు ఆత్మీయంగా ఎదగాలనంటే ముందు మీరు చేయాల్సినటువంటి పని ఏంటయ్యారంటే మీరు నేర్చుకోండి అన్నాడు, నేర్చుకోండి అన్నాడు. అందుకే అందుకే పౌలు గారు తిమోతి పత్రికలో మనం అంతకు ముందు చదువుకున్న మాట మాట ఏంటంటే, స్త్రీ పాపభరితమైనటువంటి హృదయం కలిగి ఎప్పుడు వింటున్నప్పటికీ కూడా ఎప్పుడు ఎప్పుడు వింటున్నప్పటికీ కూడా అవివేకంగా అవివేకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టే కాబట్టే అలాంటి అవివేకిగా ఉంటుంది కాబట్టి అపవాదికి అతి త్వరగా అవకాశం ఇస్తుంది అని పౌలు గారు చెప్తూ వచ్చారు. అంటే పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, స్త్రీ నేర్చుకోవాలని ముందు బోధించాలన్నా, తను మంచిగా వాక్యానుసారంగా బ్రతకాలన్నా, కుటుంబాన్ని వాక్యానుసారంగా కట్టుకోవాలన్నా చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటి అనంటే నేర్చుకోవడం. నేర్చుకోవాలి అని అంటే తగ్గించుకోవాలి, నేర్చుకోవాలంటే లోబడాలి. లోబడేటువంటి మనసు మనకి ఎప్పుడైతే వస్తుందో మనం అప్పుడు నేర్చుకోవడానికి మనల్ని మనం సరిచే నేర్చుకున్నప్పుడు మనము జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాం. జ్ఞానాన్ని ఎప్పుడైతే సంపాదించుకోగలుగుతామో అప్పుడు సామెతల గ్రంథంలో ఉంటది, ముప్పై అధ్యాయంలో ఒక స్త్రీ గురించి వ్రాయబడినటువంటి మాటలు ఏంటనంటే, జ్ఞానవంతురాలు అంటే నేర్చుకొని జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి స్త్రీ ఎలా ఉంటుందనంటే తన కుటుంబం కుటుంబ సభ్యుల యొక్క నడతలను కనిపెట్టి వారికి జ్ఞానంగా ఉపదేశం చేస్తుంది అని చెప్పారు. అంటే మనం ఎప్పుడైతే నేర్చుకుని జ్ఞానవంతులం అవుతామో అప్పుడే మనము మన కుటుంబం యొక్క నడతలను కనిపెట్టి వారికి జ్ఞానమైనటువంటి ఉపదేశం చేసి వారిని వాక్యానుసారంగా నడిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నేర్చుకోవాలి, నేర్చుకుని వాటిని అనుసరించి బ్రతకాలి. అందుకే దేవుడు కూడా ప్రారంభంలో ఆజ్ఞలు ఇస్తూ చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు ఈ ఆజ్ఞలను ముందు మీరు గైకొని, మీరు ఆచరించి, మీరు పాటించి ఆ తర్వాత మీ పిల్లలకు బోధించండి అని దేవుడు కూడా చెప్తూ వచ్చారు. అలాగే మనము నేర్చుకొని మనము జ్ఞానాన్ని సంపాదించుకొని మన కుటుంబాన్ని కట్టుకోవాలనేది దేవుని యొక్క ఆశ, ఆలోచన. అయితే మనం ఆలోచించినట్టయితే అంటే ఇప్పటి వరకు కూడా స్త్రీ యొక్క మనస్తత్వం, స్త్రీ యొక్క మనసు గురించి మనం వింటూ వచ్చాం. ఇప్పుడు ఈ రోజున మనం ఆలోచిస్తే మనకు ఏదైనా సమాజంలో ఏదైనా చిన్న వైరస్ వచ్చిందని మనకు తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం? మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటాం, మన కుటుంబాన్ని కూడా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఇష్టపడతాం. అలాగే మనలో ఈ మనసు వస్తుందని బైబిల్ గ్రంథము ద్వారా దేవుడు మనకి తెలియజేసినప్పుడు మనకు మనంగా జాగ్రత్తగా ఉండాలా లేదా? ఉండాలి. కాబట్టే బైబిల్ గ్రంథంలో రెండు మాటలు చూపించి ముగిస్తాను నేను. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం. సహోదరులారా, జీవము గల దేవునిని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము చాలమ్మ మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్త. అంటే జీవము గల దేవునిని విడిచిపోయేటువంటి ఆ యొక్క హృదయం మీలోకి వస్తుందేమో, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్తున్నాడు. అంటే మనకు ఇలాంటి మనసు ఇప్పుడు ఇంతవరకు మనం వింటూ వచ్చాం. మనకు స్థిరమైనటువంటి మనసు లేకపోవటాన్ని బట్టి చిన్న కష్టానికి, చిన్న బాధకు మనము దేవుణ్ణి దూషించో, దేవుణ్ణి విడిచిపెట్టో ఇలాంటి ఆ యొక్క మనసు అనేది మనలోకి వచ్చేస్తుంది. విశ్వాసం లేని వారంగా మనం అయిపోతాం. అలాంటి దుష్ట హృదయం, దేవుణ్ణి విడిచిపోయేటువంటి దుష్ట హృదయం మనలోకి రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. రెండవది మనం ఆలోచిస్తే మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం మనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం, పన్నెండవ వచనం.
తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఈ రోజున మనం రెండు జాగ్రత్తల గురించి వింటూ ఉన్నాం. దేవునిని విడిచిపోయేటువంటి దుష్ట హృదయం మనలో రాకుండా వస్తుందేమో అని రాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవదిగా నిలుచున్నాను, I'm all right, I'm perfect, వాక్యానుసారంగా నేను బ్రతుకుతున్నాను, నాలో ఏ లోపం లేదు, నేను వాక్యానుసారంగానే జీవిస్తున్నాను అని గనక మనం అనుకున్నాము అనుకుంటే మనము పడిపోకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఈ రోజున మనం ఆలోచిస్తే మనము జ్ఞానంగా ఉండి పరలోకాన్ని సంపాదించుకోవాలనేటువంటి దేవుని దేవుని యొక్క ఆలోచనను మనము పక్కన పెట్టి మనము లోపరుచుకునేటువంటి ఆలోచన కలిగి విధేయత కలిగి నేర్చుకోవాలనేటువంటి మనసు లేకుండా, నేర్చుకోకుండా, జ్ఞానం లేకుండా మనం అవివేక స్త్రీలంగా బ్రతుకుతూ నిత్య నరకానికి వెళ్ళిపోయేదానికంటే దేవునిని విడిచిపోయేటువంటి దుష్ట హృదయం మనలో రాకుండా మనము వాక్యానుసారంగానే బ్రతుకుతున్నాం, వాక్యానుసారంగానే జీవిస్తున్నామని భ్రమలో బ్రతుకుతూ వాక్యాన్ని ప్రక్కన పెట్టి మన ఇష్టానుసారంగా మనము దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నామేమో, నిలుచున్నామని భ్రమలో ఉండి పడిపోతున్నామేమో, ఆల్రెడీ పడిపోయామేమో, ఆల్రెడీ పడిపోతూ ఉన్నామేమో, ఒక్కసారి మనలను మనము పరీక్ష చేసుకుందాం. వాక్యానుసారంగా బ్రతికి జ్ఞానవంతులంగా మనల్ని మనం కట్టుకుంటూ మన కుటుంబాన్ని కట్టుకొని నిత్య రాజ్యానికి వారసులం అవటానికి ఇష్టపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి భగవాన్ దాస్ గారికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క సమయాన్ని అప్పగిస్తున్నా.
ఇప్పుడు నేను ఇంతకుముందు అమ్మాయి ఒక మాట చెప్పారు, నేర్చుకోవడానికి మొదటి మెట్టు తగ్గింపు. అంటే ఎందుకు అంటున్నానంటే, ఒక మాటలో చెప్పాలంటే ఆమె ఏమి నేర్చుకోకుండానే వచ్చింది నా దగ్గరికి. అంటే నేర్చుకోవాలంటే తను కూడా అప్పుడు తనకి చిన్న, తనకి ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు, త్వరగా వాళ్ళు కూడా పెళ్లి చేసేసి అంత చిన్న వయసులో ఆమె కూడా మరి నా దగ్గరికి రావటం. అసలు ఏదో పోలీసులకు తెలిస్తే ఊరుకోరు, అంత చిన్న వయసు అంటే ఎయిటీన్ ప్లస్ అవ్వాలి కదా. అంటే అంటే ఈ రోజు వరకు నిజంగా అండి కొన్ని విషయాలు తను చెప్పినప్పుడు నాకు కొన్ని విషయాలు చెప్పాలని ఆలోచన వచ్చింది, కానీ నాకు ఇక్కడ టైం లేదు. ఎందుకన్నారంటే చాలామంది స్త్రీలకు నిజమే ఆ సెన్సిటివ్ మైండ్ అనేది సహజంగా ఉంటా ఉంటుందండి.
నేను చాలాసార్లు తనని తనకి నేర్పించడానికి తిట్టాను, అరిచాను, కొట్టాను కూడా. అంటే పాస్టర్ గారు కొట్టకూడదు కానీ కానీ తనకి నేర్పించటానికి తనకి తనకి నేర్పించడానికి కొన్ని కొన్ని సందర్భాలలో ఆ పని నేను చేయక తప్పలేదు. తర్వాత నాయన క్షమించండి దేవా, నేను అనవసరంగా చేయి చేసుకున్నాను, అనవసరంగా చేయి చేసుకున్నానయ్యా, నన్ను క్షమించమని మరలా అడిగేవాడిని ఆయన్ని. కానీ నిజంగా అండి, మీరు నమ్మండి లేదు, ఇన్ని సంవత్సరాలలో నేను ఏమన్నా తిట్టినా కొట్టినా అరిచినా సరే తన ఇంటికి వెళ్ళలేదంటే మీరు నమ్మండి, నిజంగా మీరు నమ్మండి లేదు. ఇన్ని సంవత్సరాలలో వాళ్ళ నాన్నగారు స్కూల్ హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ వాళ్ళ ఇప్పటికీ ఆయన ఉన్నారు. సో వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, కర్లపాలెం బాపట్ల దగ్గర కర్లపాలెం. వాళ్ళకి మంచి ఆస్తులు కూడా ఉన్నాయి, మంచి ఆస్తులు ఉన్నాయి, పర్లేదు వాళ్ళు మంచిగానే మాకన్నా రిచ్ అసలు వాళ్ళు. అయితే నేను ఈ కొట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి, కానీ ఎప్పుడు తను వెళ్ళలేదు ఇంటికి. సరే వెళ్ళకపోవడం వేరే సంగతి, ఇంట్లో కూడా అలగటం అనేది, ఎందుకంటే ఆడవాళ్ళు అలిగితే చాలా ప్రమాదం, చాలా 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 అసలు అది అమ్మో, ఇక అది ఆ బాధ భరించలేము. ఇక మనం బయటికి వెళ్ళి వస్తాం కదండి, ఏదో ఒక పనికో జాబ్కో సువార్తకు వెళ్ళొస్తాం. ఇంటికి వచ్చి కూడా భార్యతో ఈ ప్రాబ్లం అంటే మనకి మైండ్ సరిగా ఉండదు. నిజంగా అంటే మీ మీ మీకు మాట చెప్తాను, నేనే తిట్టి నేనే కొట్టి నేనే అలిగేవాడిని. ఇది మరీ విడ్డూరం కదండి, నేనే కొట్టి నేను అలిగేవాడిని. తను మా నా దగ్గరికి వచ్చేది, సారీ అండి నాకు తెలియదు కదా, నేను చిన్నపిల్లని కాబట్టి మరి నాకు కొన్ని విషయాలు మరి తెలియదు కదా, మీరు చెప్పగా నాకు ఎవరు చెప్తారు, నాకు చెప్పమని మళ్ళీ నన్ను అడిగి తను, ఎందుకంటే నే నేను అడిగితే ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే దేవుని సేవకుడిని కాబట్టి వాక్యం తెలుసు కాబట్టి ఎలా తనని మనం సెట్ చేసుకోవాలో నాకు అర్థమైపోతుంది. ఆ పిల్ల అలగటం స్టార్ట్ చేసిందంటే అమ్మో చాలా ప్రమాదం, నేను ముందే కనుక అలిగితే ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి నేను అలిగేసేవాడిని. నే నేను ముందే అలిగేసేస్తే ఇంకంతే సంగతి, సైలెంట్గా వచ్చేసేది. మీరు నమ్మండి లేదు, ఇప్పటి వరకు నేను తిట్టినా కొట్టిన భోజనం మానటం అనేది తన జీవితంలో ఎప్పుడూ లేదు. సహజంగా అలిగారంటే ఆడవాళ్ళు భోజనాలు మానేసి ఈ బాధ మనం ఏడపడతామండి, వాళ్ళని సాగదీసి అమ్మో అది చాలా ఇదేది కష్టం, అది అర్థమవుతుందండి. సో దేవుడు నాకు మంచి భార్యనిచ్చినందుకు కూడా దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా బలహీనమైన ఘటమైనప్పటికీ కూడా సో అలాంటి అర్థం చేసుకునేటువంటి భార్య, జ్ఞానం కలిగినటువంటి భార్య కనుక ఉంటే నిజంగా వాళ్ళంత స్ట్రాంగ్ ఎవరు ఉండరండి. మనమే నిజంగా అర్థం చేసుకునే భార్య కనుక ఉంటే వాక్య బలహీనమైన ఘటమే కానీ వాక్యం తెలిసినటువంటి వాక్యానుసారంగా బ్రతకడానికి ఇష్టపడని వ్యక్తి, దేవుని కొరకు బ్రతకాలనుకున్న వ్యక్తి నిజంగా ఆలోచిస్తే ఇక వాళ్ళంత బలవంతులు మనం కూడా ఉండలేము అసలు, అట్లా ఉంటారండి. సో అలాంటి సపోర్ట్ అనేది దేవుని పిల్లలారా, ఆడవాళ్ళారా, మీరు మీరు కూడా మీ భర్తలకి ఇవ్వండి, ఓకేనా? చాలా మంచిది. సో కాబట్టి సో అలాగా తను మెల్లమెల్లగా మెల్లమెల్లగా నాకు మా చర్చిలో ఈ గృహ కొడుకులు చెప్ప అయినప్పుడు వస్తారు, పాస్టర్ గారండి మన శుక్రవారం మా గృహంలో గృహ కొడుకు జరిగిందండి. పాస్టర్ గారు వాక్యం చెప్పినప్పుడు అండి తన అనుభవాల గురించి మాట్లాడుతున్నప్పుడు భర్త పట్ల ఎలా ఉండాలి, ఎంత విధేయత కలిగి ఉండాలి, కాపురాన్ని మనం ఎలా మనం చక్కబెట్టుకోవాలి, ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు అండి నాకు నిజంగా ఏడుపు వచ్చిందండి. అంతకు ముందు వరకు నా ఆలోచనలు వేరుగా ఉండేవి, కానీ పాస్టర్ గారు మా ఇంట్లో గృహకుడికి పెట్టి వచ్చినప్పుడు అండి నా ఆలోచనలు మొత్తం ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నటువంటి నేను ఆ మాటలు విన్న తర్వాత అండి నా మనసు మార్చుకున్నానండి. సో ఇలాంటి మంచి పాస్టర్ గారిని మన సంఘానికి దేవుడు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలని వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. సో ఏది ఏమైనప్పుడు కూడా దేవుడు ఇచ్చినటువంటి భార్యను బట్టి మీకు మంచి భార్యలు ఇచ్చారు, అలాగే మీరు కూడా మంచివాళ్ళే. ఒక్కొక్కసారి ఏంటంటే సైతానుడు ఎంత బలవంతులైనా సరే ఏదో ఒక విషయం మనల్ని పడేటువంటి పడేయటానికి ప్రయత్నాలు చేస్తాడు. జాగ్రత్త, అంతము వరకు సహించాలి కదండి. ఓకే, మనం జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడు.